హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఏదైతే ఫోన్ నెంబర్తో మెర్జి చేసుకోవడానికి అవకాశం ఇచ్చారో అది ఎట్లా చేసుకోవాలి, ఫోన్ నెంబర్తో మరో అకౌంట్ని మన అకౌంట్లోకి మెర్జి చేసుకోవడం ఎట్లాగో నేను ఈ వీడియోలో చెప్తాను. జాగ్రత్తగా వినండి, ప్రాక్టికల్గా చేసి చూపిస్తాను. నెక్స్ట్, లాస్ట్ టైం నేను ఈమెయిల్ అప్డేట్ చేసుకుని ఈమెయిల్తో మెర్జ్ చేసుకునే విధానం కూడా వీడియో చేశాను. వాళ్ళు అది మీరు ఎవరైనా సరే చూసుకోండి. మెయిల్తో ఎలాగో ఆల్రెడీ చెప్పాను. ఇప్పుడు ఈ వీడియోలో మనం ఫోన్ నెంబర్తో మెర్జ్ చేసుకోవడం ఎట్లాగా కొత్తగా ఆప్షన్ ఇచ్చారు. అది నెలాఖరు వరకు ఉంటుంది. జాగ్రత్తగా ఒక 2 పాయింట్స్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వెరీ వెరీ ఇంపార్టెంట్వి. మీరు ఈ నెలాఖరు వరకు కూడా మెర్జ్ చేసుకోవచ్చు. అది ఫోన్ నెంబర్తో అయినా చేసుకోవచ్చు, మెయిల్ ఐడితోనైనా చేసుకోవచ్చు. కానీ మెర్జ్ చేసుకోవడానికి కూపన్ తీసుకోవడానికి మాత్రం ఈరోజే లాస్ట్ డేట్. సో మీ కింద ఎంతమందిని మీ దాంట్లో మెర్జ్ చేసుకోదలుచుకున్నారో, ఒక 100 మందిన, 200 మందిన, లేకపోతే 20 మందిన, 30 మందిన, ఒక 10 మందిన, ఎంతమందిని అయితే మీ అకౌంట్లోకి మెర్జ్ చేసుకోదలుచుకున్నారో ఆ నెంబర్ ముందరే సెట్ చేసుకుని అన్ని కూపన్స్ తీసేసుకుని ఉంచుకోవాలి. ఇవాళే మీరు మెర్జి నెలాఖరులోపు ఎప్పుడైనా చేసుకోండి, కానీ కూపన్స్ తీసుకోవడానికి మాత్రం ఈరోజే లాస్ట్ డేట్, అది గమనించండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అది. కూపన్స్ తీసుకోవడానికి ఈరోజే లాస్ట్ డేట్, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో ఇంకా చాలా ఇంపార్టెంట్ విషయం తర్వాత చెప్తాను. ప్రస్తుతానికి మాత్రం కూపన్స్ తీసుకోవడానికి ఈరోజే లాస్ట్ డేట్, అది గుర్తుపెట్టుకోండి. సో ఈ వీడియోలో మనం ఫోన్ నెంబర్తో మెర్జ్ చేసుకోవడం ఎట్లాగో చూద్దాము. ఫస్ట్ ఎవరినైతే నా దాంట్లో మెర్జ్ చేసుకోదలుచుకున్నానో ఆ అకౌంట్ ఓపెన్ చేశాను. దాంట్లో లెఫ్ట్ సైడ్ 3 గీతలు ఉన్నాయి కదా, అది కొట్టి టర్మ్స్ అండ్ కండిషన్స్ మొబైల్ అని మనం ఫోన్ నెంబర్తో మెర్జ్ చేసుకుంటున్నాం కాబట్టి టర్మ్స్ అండ్ కండిషన్స్ మొబైల్ అని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే టర్మ్స్ అండ్ కండిషన్స్ యాక్సెప్ట్ చేసి గెట్ ఓటీపీ కొట్టండి. ఇక్కడ ఏదైతే ఈ అకౌంట్ ఏ ఫోన్ నెంబర్తో రిజిస్టర్ అయ్యారో ఆ దానికే ఓటీపీ వస్తుంది. ఇక్కడ కొంతమంది అడుగుతున్నారు, దీంట్లోకి వెళ్ళి మెయిల్ అప్డేట్ చేసినట్టుగా ఫోన్ నెంబర్ కూడా అప్డేట్ చేసుకుని ఆ ఫోన్ నెంబర్కి ఓటీపీ వచ్చేట్టుగా చేయించా? అలా కుదరదు. మీరు కిబోలో ఏ నెంబర్తో రిజిస్టర్ అయ్యారో ఆ నెంబర్కే ఓటీపీ వెళ్తుంది. ఇక్కడ మనం మీరు చేయాల్సిందల్లా అప్డేట్లు అవేం ఉండవు ఈమెయిల్ లాగా, just terms and conditions accept చేయడమే. ఈ కిబోలో ఉన్న అకౌంట్ నెంబర్కి ఓటీపీ వస్తుంది, అది చూడండి. చూడండి, ఓటీపీ ఎంటర్ చేస్తున్నాను. ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టండి. పైన కన్ఫర్మ్ అని అడుగుతుంది, కన్ఫర్మ్ కొట్టేయండి. So terms and conditions accepted successfully. So ఇక్కడ అయితే ఈ అకౌంట్లో ఎవరినైతే మనం మెర్జ్ చేసుకోదలుచుకున్నామో ఆ అకౌంట్లో ఫస్ట్ ఏం చేయాలి, టర్మ్స్ అండ్ కండిషన్స్ యాక్సెప్ట్ చేయండి. వాళ్ళ కేజీఎన్ నెంబర్ను కూడా కాపీ చేసుకుని రెడీగా పెట్టుకోండి.
ఇప్పుడు ఆ అకౌంట్లోంచి నేను లాగౌట్ అయిపోయి నేను మెర్జ్ చేసుకోదలుచుకున్నటువంటి నా అకౌంట్కి వచ్చాను. ఈ అకౌంట్లో కూడా ఫస్ట్ మీరు చేయాల్సింది టర్మ్స్ అండ్ కండిషన్స్ మొబైల్ దగ్గర క్లిక్ చేసి అది యాక్సెప్ట్ చేయాలి. సో గెట్ ఓటీపీ కొడితే ఏదైతే మొబైల్ నెంబర్తో మనం రిజిస్టర్ అయ్యామో దానికి ఓటీపీ వస్తుంది. ఇక్కడ కూడా ఓటీపీ ఎంటర్ చేస్తాను. సబ్మిట్ కొట్టేస్తే then terms and conditions అనేవి యాక్సెప్ట్ అయిపోయినాయి. సో మనం ఏం చేసాము, ఎవరినైతే మన దాంట్లో మెర్జ్ చేసుకుంటున్నామో వాళ్ళ దాంట్లో వెళ్ళి టర్మ్స్ అండ్ కండిషన్స్ యాక్సెప్ట్ చేసాం. ఆ ఫోన్ నెంబర్కి ఓటీపీ వెళ్ళింది, అది కొట్టి యాక్సెప్ట్ చేసాం. జస్ట్ నెక్స్ట్ ఏం చేసాం, దీంట్లో కూడా వచ్చి టర్మ్స్ అండ్ కండిషన్స్ యాక్సెప్ట్ చేసాం. ఇప్పుడు మెర్జి ఎనదర్ యూజర్ మొబైల్ అని ఉంచండి, ఈమెయిల్ రెండు ఉన్నాయి. మనం మొబైల్తో చేస్తాం కాబట్టి మెర్జి ఎనదర్ యూజర్ మొబైల్ అది క్లిక్ చేయండి. ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ మెయిల్కి కూడా యాక్సెప్ట్ చేయమంటుంది, దాన్ని కూడా యాక్సెప్ట్ చేయండి. ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ వెళ్ళేటప్పుడు అక్కడ ఏముంటుంది చూసారా, ఇక్కడ మెర్జ్ ఎనదర్ యూజర్ మొబైల్ అని కొట్టినప్పుడు you need to verify your email before proceeding అంటాం. అంటే ఫస్ట్ ఏం చేయాలంటే my email అప్డేట్లోకి వెళ్ళి ఈమెయిల్ అప్డేట్ చేసుకోవాలి. అంటే అదే మెయిల్ ఐడి ఉన్నా పర్వాలా, గెట్ ఓటీపీ కొట్టి దాన్ని అప్డేట్ చేసుకోవాలన్నమాట. చూడండి ఓటీపీ వచ్చింది, దాన్ని సబ్మిట్ కొడితే కన్ఫర్మ్ చేసేయండి. అక్కడ ఈమెయిల్ అప్డేట్ సక్సెస్ఫుల్లీ. ఇప్పుడు మీరు టర్మ్స్ అండ్ కండిషన్స్ యాక్సెప్ట్ చేశారు, my email రెండు అప్డేట్ చేసిన తర్వాత then merge another user to mobile అని కొట్టండి. అప్పుడు చూడండి అక్కడ కేజీఏ నెంబరు, ఓటీపీ, కూపన్ మూడు అడిగింది. ఈ కేజీఏ నెంబర్ ఎవరిది కొట్టాలి అనేది ఇక్కడ అందరికీ డౌటు. కేజీఏ నెంబర్ ఎవరిది కొట్టాలి అంటే ఎవరినైతే మీ దాంట్లో మెర్జ్ చేసుకోదలుచుకున్నారో వాళ్ళ కేజీఏ నెంబర్ కొట్టాలి. సో ఇక్కడ మనం ఎవరి కేజీఏ నెంబర్ కొట్టాలి అంటే ఎవరినైతే మీ దాంట్లో మెర్జ్ చేసుకుంటున్నారో వాళ్ళ కేజీఏ నెంబర్ మీరు ఇక్కడ కొట్టాలి. నేను అందుకనే దాన్ని ఏం చేశానంటే ఆ కేజీఏ నెంబర్ని ఇక్కడ నేను ముందరే కాపీ చేసుకున్నాను. ఇక్కడ కాపీ చేసుకున్న కేజీఏ నెంబర్ని ఇక్కడ కొట్టేసి గెట్ ఓటీపీ. మళ్ళీ వాళ్ళకి మళ్ళీ ఇందాడ ఎవరైతే మీరు మెర్జ్ చేసుకోవడానికి అనుకున్నారో వాళ్ళకి మళ్ళీ ఓటీపీ వస్తుంది. అది వాళ్ళకి కనుక్కుని అది అక్కడ మీరు ఇక్కడ ఏం చేయాలంటే ఫస్ట్ కూపన్ని కాపీ చేసుకోవాలి. చూడండి, My కూపన్స్లోకి వెళ్ళండి. My కూపన్స్లో మెర్జీ కూపన్ ఉంది చూసారా, దాన్ని కాపీ చేసుకోండి. ఒకవేళ వేరే వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళు మీ వాట్సాప్లో పెట్టమని వాట్సాప్లో పెట్టుకుని కాపీ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. కాపీ చేసుకుని then merge another user మొబైల్లోకి వెళ్ళండి. అక్కడ కూపన్ని ఫస్ట్ కాపీ చేసేయండి. తర్వాత ఎవరినైతే మీ దాంట్లో మెర్జీ చేసుకోదలుచుకున్నారో వాళ్ళ కేజీఏ నెంబర్ అది కూడా నేను ఇక్కడ పేస్ట్ చేసాను. ఇక్కడ గెట్ ఓటీపీ కొడితే ఓటీపీ వస్తుంది మీకు. ఓటీపీ ఎంటర్ చేస్తాను. సో మెర్జ్డ్ సక్సెస్ఫుల్లీ చూసారుగా, ఇలా చేయాలి మెర్జీ. సో ఓవరాల్గా ఇక్కడ మనం ఏం చేసామంటే చాలా సింపుల్గా ఎవరినైతే మీ దాంట్లో మెర్జ్ చేసుకోదలుచుకున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ అకౌంట్లో వెళ్ళి టర్మ్స్ అండ్ కండిషన్స్ మొబైల్ అని ఉంటుంది, దాన్ని కొట్టి టర్మ్స్ అండ్ కండిషన్స్ యాక్సెప్ట్ చేయాలి. ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఇక ఆ అకౌంట్లో ఉన్న కేజీఎన్ నెంబర్ని మీరు కాపీ చేసుకుని వాట్సాప్లో పెట్టుకోండి. ఇక అకౌంట్తో పని లేదు. ఇప్పుడు మీ అకౌంట్కి వచ్చేసేయండి. వచ్చిన తర్వాత ఇక్కడ కూడా టర్మ్స్ అండ్ కండిషన్స్ యాక్సెప్ట్ చేయాలి. రెండు, ఈమెయిల్ అప్డేట్. ఈమెయిల్ మార్చుకుంటే మార్చుకోవచ్చు, లేదా అదే ఈమెయిల్ పెట్టుకోవచ్చు. కానీ ఈమెయిల్కి ఓటీపీ వస్తుంది, అది కూడా పెట్టాల్సిందే. అది ఆ రెండు చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ రెండు కూడా మీకు చూపించాయి కదా, terms and conditions mobile and update email address, ఈ రెండు కూడా ఇక్కడ చేసిన తర్వాత ఇక్కడ మెర్జీ అనదర్ యూజర్ మొబైల్లోకి వెళ్ళి అక్కడ వాళ్ళ కేజీఎన్ నెంబర్ కొట్టి మళ్ళీ వాళ్ళకి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి మీ మెర్జ్ కూపన్ని కాపీ పేస్ట్ చేసేసి కొట్టేస్తే మెర్జ్ అయిపోతుంది అనమాట. అదే. సో ఈ నెలాఖరు వరకు మెర్జ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. మెర్జ్ కూపన్స్ తీసుకోవడానికి మాత్రం ఈ రోజే లాస్ట్ డేటు, అది మాత్రం జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే కిబో అకౌంట్ ఈ నెలాఖరులో మనకి యాప్ క్లోజ్ అయ్యే అవకాశం ఉంది. అది నేను తర్వాత దానికి సంబంధించిన వీడియో చేస్తాను, అది జాగ్రత్తగా ఇదైతే ఇప్పటికైతే ఈ అప్డేట్ ఫాలో అవ్వండి. ఎట్టి పరిస్థితుల్లో ఇవాళ మెర్జ్ కూపన్స్ తీసేసుకోవడానికి ప్రయత్నం చేయండి. నా ఫోన్ నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎన్ని కూపన్స్ కావాలంటే అన్నీ నాకు ఫోన్ చేసి నేను పంపిస్తాను. Thank you very much.